మొదటి ఉత్తరం చూద్దామండి.
అలాగే.
హైదరాబాద్ నుంచి రూపా రాస్తున్నారు. ఆధ్యాత్మిక సాధనలో మౌనానికి ఉన్న ప్రాధాన్యత ఏమిటి తెలియజేయగలరు అంటూ రాస్తున్నారు.
సాధారణంగా ఈ ఆధ్యాత్మిక సాధన చేసేటప్పుడు ఒక నామపారాయణం, ఓ మంత్రజపం, ఏదో పూజ, అష్టోత్తరం ఏదో చదువుకోవడం ఉంటుంది. కానీ కొంతమంది వారంలో ఒకరోజు పూర్తిగా మౌనం పాటించడం, సోమవారం నాడో గురువారం నాడో ఇట్లా మౌనం పాటించే విధానం ఉంది. ఈ మౌనం ఎలాంటిది అంటే, upavasam ఎలాంటిదో మౌనం కూడా అలాంటిది. upavasam ఉంటే ఆ రోజున upavasam ఉండడం ద్వారా ఆరోగ్యానికి అది సహకరిస్తుంది. అంటే ప్రతినిత్యము కార్యాలయానికి వెళ్ళే ఒక ఉద్యోగికి ఒక రోజు సెలవు వస్తే మర్నాడు ఉత్సాహంగా పని ఎలా చేస్తాడో విశ్రాంతి తీసుకుని జీర్ణకోశానికి కూడా ఒక పూట విశ్రాంతి ఇవ్వడం, ఇది upavasam విషయంలో చెప్పుకుంటాం. మౌనం కూడా అంతే. మాట్లాడడం వల్ల చాలా శక్తి వినియోగం అవుతుంది. మౌనంగా ఉండడం ద్వారా ఆ శక్తి అంతటినీ మనం దాచుకున్నట్టు అవుతుందన్నమాట. ఇది మౌనానికి ఉన్న శక్తి. రెండోది, మౌనం ఆధ్యాత్మిక సాధనలో ఎలా మార్గము అనే సందేహం ఎందుకు కలుగుతుందంటే మనకి, మౌనం చైవాస్మి గుహ్యానాం, భగవద్గీతలో పరమాత్మ నేను రహస్యాల్లో మౌనాన్ని అన్నాడు. రహస్యాల్లో మౌనాన్ని అంటే మౌనం చాలా గొప్పదనమాట, పరమాత్మ స్వరూపం అనమాట మౌనం అనే అభిప్రాయం కలిగి మౌనంగా ఉండడం. అయితే వింత ఏమిటంటే, ఆ మౌనం అంటే మాట్లాడకుండా ఉండడమే మౌనం అనుకుని మనం ఏం చేస్తున్నాం అంటే, ఈవేళ మౌనం పాటిస్తున్నాం కానీ అన్ని సైగలు చేస్తూ ఉంటాం. దీనివల్ల మౌనం వల్ల కలిగే ప్రయోజనం నెరవేరినట్లు కాదు. మౌనం అంటే మాటకు మాట్లాడకుండా ఉండడం మాత్రమే కాదు, మాట్లాడాలని అనిపించకుండా ఉండడం, అంటే సంకల్పరాహిత్యం మౌనం అనమాట. అందుకే రమణ మహర్షి మౌనం వేరు నిశ్శబ్దం వేరు అని చెప్పారు. మాట్లాడకుండా ఉండడం నిశ్శబ్దం, అది మౌనం కాదు. మౌనం అంటే మాట్లాడాలని అనిపించకుండా ఉండడం. ఇందులో మాట్లాడడానికి ఏముంది కనుక అని అనిపించడం అనమాట. అందువల్ల మితంగా మాట్లాడడం కూడా మౌనంలో భాగమే. పది వాక్యాలకు బదులు దాన్ని ఒక వాక్యంలో చెప్పగలిగితే అది కూడా మౌనమే. ఒక వాక్యం మాట్లాడవలసిన చోట అనవసరంగా మాట్లాడాలనే కుతూహలం కొద్దీ ఎక్కువ మాట్లాడితే అది మౌనంగా లేకుండా ఉండడమే. అందువల్ల మౌనం అనేది మనస్సుకు సంబంధించింది. మరొక విశేషం ఏమిటంటే, భగవద్గీతలో మౌనాన్ని గురించి ఒక చమత్కారమైన మాట చెప్పారు. ఏమని చెప్పారు అంటే, మౌనం ఒక adyatmika sadhana. మరి మౌనం మాట్లాడకుండా ఉండడం కనుకైతే ఏం చేయాలి అంటే, శారీరక తపస్సు అంటే ఏమిటి, వాక్కునకు తపస్సు ఏమిటి, మానసిక తపస్సు ఏమిటి, మూడు చెప్పారు. ఇది వాక్కునకు సంబంధించిన తపస్సులో చెప్పాలి కదా, శారీరక కాయిక తపస్సు, వాచిక తపస్సు, మానసిక తపస్సు అని. మానసిక తపస్సులో మౌనాన్ని పెట్టారు. మనఃప్రసాద, సౌమ్యత్వం, మౌనం, ఆత్మ వినిగ్రహ అని మాన మనస్సునకు సంబంధించిన తపస్సు వివరాలు చెప్పే చోట మౌనాన్ని చెప్పారు. అంటే మౌనం మనస్సుకు సంబంధించింది కానీ మాటకు సంబంధించింది కాదన్నమాట. అయితే మాటకు సంబంధించిన మౌనాన్ని అభ్యాసం చేయడం ద్వారా క్రమంగా చేయగా చేయగా మనస్సుకు సంబంధించిన మౌనం కూడా అలవడే అవకాశం ఉంది కాబట్టి మాటకు సంబంధించిన మౌనం కూడా మంచిదే. ఇది కాదు కదా దీనివల్ల ప్రయోజనం ఏముంది అని దిగులు పడవలసిన పని లేదు. ఆ దృష్టి మనకు ఉంటే మాటకు సంబంధించిన మౌనాన్ని పాటించగా పాటించగా క్రమంగా మనస్సుకు మౌనాన్ని అలవాటు చేసుకోవడానికి అది దోహదం చేస్తుంది అభ్యాసం. అందువల్ల ఈ దశల వారీగా మనం చూసుకుంటే మౌనం ఇన్ని ప్రయోజనాలు కలిగిస్తుంది కనుక మౌనం ఎప్పుడూ మంచిదే. మాట కంటే మౌనానికి ఉన్న శక్తి చాలా గొప్పది అని చాలా సందర్భాల్లో మనకు పురాణ గాథల్లో కనిపిస్తుంది. కృష్ణుడు ఓ నవ్వు నవ్వుగానే మాట్లాడు, చాలా సందర్భాల్లో మాట్లాడు, అసలు నవ్వే ఊరుకుంటాడు అన్నారు. ఎందుకని అంటే ఈ మౌనానికి ఉన్న శక్తి, ఇక్కడ మాట్లాడవలసిన అవసరం ఏం లేదు, క్రియా కేవలముత్తరం, చేయవలసింది ఏదో చేస్తాం కదా. మాటల కంటే చేతలు గొప్పవి కాబట్టి మౌనం ద్వారా చేతలు చేస్తాననే విషయాన్ని ప్రకటించి చేతలకు ప్రాధాన్యం ఇచ్చే కర్తవ్యశీలి అయిన వాడి లక్షణంలో కూడా మౌనం చోటు చేసుకుంటుంది. అందుకని ఆధ్యాత్మిక సాధనగా చూసుకున్నా, ఆరోగ్యపరంగా చూసుకున్నా, లేక మాటలు ఎక్కువ మాట్లాడిన కొద్దీ ఏమవుతుందంటే ఒక మాటకు బదులు నాలుగు మాట్లా మాటలు మాట్లాడితే ఇద్దరి మధ్య అభిప్రాయ భేదాలు పెరిగి తగాదాలు రావడానికి అవకాశం ఉంటుంది. మౌనేన కలహం నాస్తి అనే మాట కూడా ఉంది. అందువల్ల ఇన్ని రకాలుగా ఇటు సామాజిక ప్రయోజనం, ఆరోగ్యపరంగా ప్రయోజనం, ఆధ్యాత్మికమైన ప్రయోజనం, కార్యసాధకుడికి కావలసిన లక్షణం ఇన్ని మౌనంలో ఉన్నాయి కాబట్టి మౌనం నిస్సందేహంగా విశిష్టమైందే. ఆధ్యాత్మిక ప్రయోజనం కూడా మౌనంలో ఉంది. అయితే మౌనం అంటే మాట్లాడకుండా ఉండడం మాత్రమే కాదు అని గమనించాలి. మాట్లాడాలని అనిపించకుండా ఉండడం, సంకల్పరాహిత్య స్థితికి ఎదగడానికి మాట్లాడకుండా ఉండే మౌనం అనే ప్రక్రియ మార్గం చూపిస్తుంది అనేది దాని ఆంతర్యం.
మరో.